జగన్మోహన్ రెడ్డి యొక్క అరెస్టు విషయంలో రెండు విడి వర్గాలుగా విడిపోయారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. జగన్ని అరెస్ట్ చేయండి అని కొందరు, జగన్ని అరెస్ట్ చేయొద్దని ఇంకొందరు. ఏది ఏ వైపు ఉంటారు మీరు? జగన్ని అరెస్ట్ చేయండి లేదా జగన్ అరెస్ట్ చేయాలి, చేయకూడదు, ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి ఎట్లా ఉంది, పబ్లిక్ టాక్ ఎట్లా ఉందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూటమి నేతలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి యొక్క అరెస్టు ప్రచారాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. వైసీపీ హయాంలో జరిగిందని చెప్తున్న మద్యం స్కామ్లో ఒకవైపు ఆధారాల వెతుకులాటలో సిట్ బిజీగా కనిపిస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి అరెస్టు ప్రచారాన్ని కూటమి నేతలు వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తున్నారు. దీంతో రాష్ట్రంలో అసలు ఏం జరుగుతోంది అన్న చర్చ సాధారణ ప్రజల్లో కూడా కనిపిస్తోంది. మద్యం స్కామ్లో ఇప్పటి వరకు సిట్ అరెస్ట్ చేసినటువంటి ఏకైక ప్రజాప్రతినిధి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. ఆ తర్వాత గత ప్రభుత్వంలో జగన్ చుట్టూ ఉన్న అధికారులు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డితో పాటు ఆయన సలహాదారుగా పనిచేస్తున్న రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేయడం అనేది జరగడం మనం చూసాం. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క భార్య భారతీ సిమెంట్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్న బాలాజీ గోవిందప్పను వంటి వారిని అరెస్ట్ చేశారు. అలాగే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి వారిని నిందితులుగా విచారణకు పిలిచినా అరెస్ట్ చేయలేదు. అలాగే విజయసాయి రెడ్డిని సాక్షిగా పిలిపించిన ఆ తర్వాత నిందితులుగా చేర్చారు. చివరగా జగన్ని తొలి ఛార్జ్షీట్లో జస్ట్ ప్రస్తావించి వదిలేయడం జరిగింది. అలా జగన్ పేరుని ఛార్జ్షీట్లో నామమాత్రంగా ప్రస్తావించడం, నిందితుడిగా ఇప్పటి వరకు చేర్చకపోవడం, అయినా నేరుగా అరెస్ట్ అంటూ ప్రచారాన్ని తెర మీద తీసుకురావడం చూస్తుంటే ఇదంతా కేవలం మైండ్ గేమేనని వైసీపీ నమ్ముతుంది. ఇప్పుడు సరిగ్గా ఇదే అంశం కూటమికి చికాకుగా మారినట్టు కనిపిస్తోంది. ఇందుకే వ్యూహాత్మకంగా మద్యం స్కామ్ తీవ్రత సడలిపోకుండా ఉండేందుకు, సిట్ వైఫల్యాన్ని కప్పిపుచ్చేందుకు జగన్ అరెస్టును తెర ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు అనేటువంటి వార్తలు కూడా వైసీపీ వైపు నుంచి వినిపిస్తున్నాయి. ఈ వాదనకి మద్దతుగా మరికొన్ని అంశాలను వైసీపీ నేతలు తెర మీద తీసుకొస్తున్నారు. ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి యొక్క అరెస్టు మీద మీడియా అడిగినటువంటి ప్రశ్నలకి హోంమంత్రి అనిత హోంమంత్రి అనిత, మాజీ మంత్రి మంత్రి నారా లోకేష్ వంటి వారు ఖచ్చితమైన సవాబు అంటే అవునో కాదని చెప్పలేక చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేశారు. కింద స్థాయి కేడర్ మాత్రం జగన్ అరెస్ట్ కావడం ఖాయమంటూ హడావుడి చేస్తున్నారు. ఇవాళ మాట్లాడిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఆధారాలు లభించాక సిట్ బిగ్ బాస్ జగన్ కూడా అరెస్ట్ చేస్తుందని చెప్పారు. అంటే ఇంకా సిట్కి ఆధారాలు లభించలేదని దీని అర్థం అన్నమాట. మొత్తం మీద సిట్ వైఫల్యాన్ని కప్పిపుచ్చేందుకు కూటమి నేతలు జగన్ అరెస్ట్ ప్రచారాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు అంటూ ఈ రకమైనటువంటి ప్రచారాన్ని వైసీపీ తన సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తుంది. మరోపక్క శంషాబాద్లో దొరికినటువంటి పదకొండు కోట్ల విషయంలో కూడా వైసీపీ పలు అనుమానాలు వ్యక్తం చేస్తుంది. పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్లు పట్టుకోవడం మీద ప్రశ్నలు సంధిస్తోంది. మరోవైపు ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డి దాచిపెట్టిన డబ్బు ఇదేనని సిట్ ఆరోపిస్తూ ఉండగా ఆయన మాత్రం ఈ డబ్బుతో తనకు ఏ రకమైనటువంటి సంబంధం లేదని రీసెంట్గా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో విజయవాడ ఏసీబీ కోర్టు కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసింది. అయితే ఈ విషయంలో జగన్ని అరెస్ట్ చేయాలి, జగన్ని అరెస్ట్ చేయకూడదు, ఈ రెండింటిలో ఒకే ఒక పదాన్ని మీరు కామెంట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి ఎట్లా ఉందో తెలుస్తుంది మనకి. హానెస్ట్గా రాయండి.